సిగ్గుపడు ఇట్లా. ఇట్లానే సిగ్గుపడు. ఎగటం నేర్చుకో. ఎవరు వచ్చిందే మరి?
Hello friends, welcome back to my channel. So చాలా డేస్ తర్వాత, అంటే కంప్లీట్గా 1.5 ఇయర్ అయితే అయింది నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక. So after a long time, అది కూడా హైదరాబాద్ నుంచి అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. మేము ఇంకా బెంగళూరు నుంచి కూడా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. షిఫ్ట్ అయిన 1 వీక్ తర్వాత ఊరికి వెళ్తున్నాను. సో ఈ వీడియో మొత్తం కూడా మేము ఊరికి వెళ్ళడం, ఇంకా బాబు బర్త్డే కూడా ఉంటుంది. సో లాస్ట్ వరకు అయితే చూడండి.
చెప్పు, ఎక్కడ పోతున్నావురా?
గిద్దలూరు.
ఎందుకు వెళ్తున్నావు గిద్దలూరు?
అమ్మ.
ఎవరున్నారు గిద్దలూరులో?
అమ్మమ్మ.
అమ్మమ్మ ఉందా? ఎందుకు వెళ్తున్నావు గిద్దలూరుకి?
నా బర్త్డే వస్తుంది.
నీ బర్త్డేకి వెళ్తున్నావా? చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు కారుణ్య? ఏం మళ్ళీ చెప్పు.
Hi friends.
చెప్పు. ఆచి కాదు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఎక్కడ పోతున్నావు? కారుణ్య ఎక్కడ పోతుంది? ఆటో.
ఆటో.
ఆటోలో ఎక్కడికి, ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? ఆటోలో ఎవరి దగ్గరికి వెళ్తున్నావు?
అమ్మ చేస్తాయి, అమ్మమ్మ పోలా. చాలా చేస్తాయి.
చాలా డేస్ అయింది అమ్మమ్మ ఊరికి వెళ్ళక.
చాలా డేస్ అయ్యి అమ్మమ్మ ఊరికి వెళ్ళక.
1.5 ఇయర్ అయింది.
1.5 ఇయర్ అయింది.
1.5 ఇయర్ చెప్పు.
1.5 ఇయర్. ఒక్కసారన్నా పోలా, ఇది ఫస్ట్ టైం.
ఎందుకు వెళ్తున్నావు షన్ను?
నా హ్యాపీ బర్త్డే.
నీ హ్యాపీ బర్త్డేనా? అక్కడ చేసుకుంటావా? ఎవరున్నారు మరి నీకు హ్యాపీ బర్త్డేకి?
ఉండదు మా ఫ్రెండ్.
ఎవరు మీ ఫ్రెండ్స్?
నేను చెప్పను.
సరే, రేపు చూపిద్దాంలే వీడియోలో. చెప్పు కారుణ్య, ఎక్కడ పోతుంది కారుణ్య? కారుణ్య ఎక్కడికి వెళ్తుంది? అమ్మమ్మ దగ్గరికా? బాయ్ చెప్పు.
బాయ్.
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 ఇంక ఇది మొత్తం కూడా మా లగేజ్. ఎక్కడికి వెళ్ళినా కూడా లగేజ్ అయితే చాలా అవుతుంది పిల్లలతోటి. సో నైట్ అయితే బయలుదేరాము.
బాయ్ ఫ్రెండ్స్, పోతున్నాం మా ఫ్రెండ్స్.
ఎక్కడికి?
బాయ్.
సో ఇప్పుడు టైం వచ్చేసి 11:20 అయింది. మాకు 11:50కి బస్ టైము. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఇది వచ్చేసి మా న్యూ హౌస్ హైదరాబాద్లో. ఇది నేను మళ్ళీ అయితే వీడియో చేస్తాను, మేము బెంగళూరు నుంచి ఎలా షిఫ్ట్ అయ్యాం మొత్తం కూడా. సో లాస్ట్ 1 వీక్ నుంచి కూడా ఇంట్లో మొత్తం లగేజ్ అంతా సర్దుకోవడంలోనే సరిపోతుంది. సో వీడియో అంతా ఉన్నా కూడా నాకు ఎడిట్ చేయడానికి అయితే టైం కుదరలేదు. మేము బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేటప్పుడు చాలా లగేజ్ అయితే వచ్చింది. అక్కడ వాళ్ళు అంటే మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ని మాట్లాడుకున్నాము. వాళ్ళు ప్యాక్ చేస్తున్నా కూడా నాకు నీరసం వచ్చేటట్లుగా అట్లా అనిపించింది. అంత లగేజ్ అయితే ఉన్నింది. సో అది ఇక్కడికి వచ్చి మొత్తం సర్దుకునేసరికి చాలా టైం అయితే పట్టింది. ఇంకొక 20% కూడా అలాగే ఉంది. సో మళ్ళీ సర్దేస్తామని చెప్పి ఇప్పుడు ఊరికైతే వెళ్తున్నాము. ఇంకా బాబు బర్త్డే ఉంది. సో లాస్ట్ 1 ఇయర్ నుంచి అడుగుతున్నాడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్కడ బర్త్డే చేసుకోవాలని. సో అందుకైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఇంక ఇక్కడ బస్ పాయింట్కి అయితే వచ్చాము. 11:50కి బస్ అయితే చెప్పారు. ఒక 10 మినిట్స్ లేట్ అంటే 12కి అంతా అయితే బస్ వచ్చేసింది. ఇంకా మా పాప అయితే నిద్రపోయింది, నైట్ అయింది కదా. మేము ఎప్పుడన్నా బెంగళూరు నుంచి అమ్మ వాళ్ళ ఊరికి వస్తే ఈ నైట్ 9కి అంతా బస్ ఎక్కే వాళ్ళము. సో మనకేం పిల్లలు నిద్రపోరు, బస్ ఎక్కాక నిద్రపోయేవాళ్ళు. బట్ ఇప్పుడు వచ్చేసి నైట్ 12 అయ్యేసరికి పాప అయితే నిద్రపోయింది. ఇంకా బాబు కూడా బర్త్డే ఉన్నది ఆ రోజు. సో అందుకే మేల్కొని ఉన్నాడు వాడు.
Shannu, Shannu, happy birthday Shannu, happy birthday, happy birthday Shannu.
ఇంక ఇలా మా బాబుకు నైట్ 12 అయితే అయిందని చెప్పేసి బస్సులో అయితే విషెస్ చెప్పాము. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా అయితే బయలుదేరాము, అప్పటికప్పుడు అనుకొని బుక్ చేసుకున్నాము. ఇంకా అమ్మకు కూడా చెప్పలేదు మేము ఇట్లా గిద్దలూరు వస్తున్నాము అనేసి. సో చెప్పకుండా అయితే బయలుదేరాము. మార్నింగ్ 6:30 అయితే అయింది మేము గిద్దలూరు అయితే రీచ్ అయ్యేసరికి. పిల్లలు అయితే మంచిగానే నిద్రపోయారు, బస్సులో అయితే ఏం ఇబ్బంది పెట్టలేదు.
ఏం పో అమ్మమ్మ పారా లోపలికి. ఇది దీనికి గుర్తులేదు కదా ఇల్లు. అదే ఇది చిన్నప్పుడు వచ్చింది అంతే. అమ్మోయ్, కారుణ్య చూడు, కారుణ్య ఎక్కడికి వచ్చినావు? దానికి గుర్తులేదు. షన్ను నీకు గుర్తుందా అమ్మమ్మ ఇల్లు? నీకు గుర్తుందా? కారుణ్యకి గుర్తులేదు.
హ్యాపీ బర్త్డే చెప్పు నీకు. ఓకేనా?
హ్యాపీ బర్త్డే చెప్తుందంట పో అమ్మమ్మ.
హ్యాపీ బర్త్డే చెప్తారా? ఇట్లా హ్యాపీ బర్త్డే ఎక్కడ ఇప్పుడు చెప్తారా? మంచిగా నాన్న.
దగ్గర తీసుకొని చెప్తుందంట పో.
వెళ్ళరా?
షన్ను.
ఏమి వచ్చినప్పుడు అంత అమ్మమ్మలూరు అమ్మమ్మలూరు అంటివే? ఆ? పో, నువ్వు పోవరా అమ్మమ్మ కాడికి?
నేను అసలు రావట్లే.
ఎక్కడికి వచ్చింది కారుణ్య?
ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా బుడ్డదానికైతే కొత్తగా ఉంది. అది మంత్స్ బేబీలా ఉన్నప్పుడైతే చూసింది, ఇంకా తర్వాత రాలేదు. ఇప్పుడు కొంచెం పెద్దయింది కదా, దానికి అంత కొత్తగానే ఉంది. అమ్మని చూస్తా ఉంటది అమ్మ బెంగళూరు వచ్చినప్పుడు, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే దీనికి తెలిసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడము. ఇంకా ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళలేదు. మళ్ళీ ఇంకా వాళ్ళ అమ్మమ్మతోటే తిరుగుతా ఉన్నారు పిల్లలిద్దరు కూడా.
మనకని తీయాలి షన్ను.
నేనా? నేను రా, నువ్వు పో.
అమ్మ రారంటారా?
నువ్వు పో. తెచ్చుకోపు. ఏం తెచ్చుకుంటావు కారుణ్య? కారుణ్య, ఏం కొనుక్కొచ్చుకుంటావే?
బండి తెచ్చుకుందాం పండి.
బాయ్ కారుణ్య, బాయ్. చూడు, బాయ్.
ఇంక ఇక్కడ పిల్లలిద్దరు కూడా వాళ్ళ అమ్మమ్మతో బయటికి షాప్ దగ్గరికి అయితే వెళ్ళొస్తా ఉన్నారు. ఇంకా అమ్మతోనే ఉంటా ఉంటారు పిల్లలు. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నాకు అసలు ఏమి పిల్లల గురించి పట్టించుకోవాలన్న ఇదే ఉండదు, అమ్మతోనే తిరుగుతూ ఉంటారు.
ఏం తెచ్చుకున్నావు? ఏ చూపి రాలా? ఇది తీసేయాలా? ఏది?
చిన్న చిన్న కుక్క పిల్లని చూసి అమ్మకు చెప్పు.
కారుణ్య, ఏం చూసినావు?
చిన్న కుక్క
ఏం చూసినావు?
అది కారుణ కల్లే నిచ్చింది.
చిన్న డాగ్.
డాగ్ చూసినావా?
రే అటు చెప్పు, అది అటు పక్క పోయిందని.
ఎట్లుంది? చిన్నగుందా? ఏం తెచ్చుకున్నావు అమ్మమ్మతో పోయి? ఏం తెచ్చుకున్నావు అమ్మమ్మతో పోయి? ఏం పాలా? ఇంకా ఇంకేం తెచ్చుకున్నావు?
అమ్మ, నాన్న నాన్న వాళ్ళ నాన్న ఫోటో తీయద్దు, ఫోటో.
ఇంక ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ బాబు అయితే వచ్చాడు. వాడు షణ్ముఖ్ వచ్చేసి వాడిని బావా బావా అంటా ఉంటాడు. సో వాడు విష్ చేయడానికి అయితే వచ్చి కొంచెం స్టార్టింగ్ కదా కొంచెం సిగ్గుపడతా ఉన్నాడు మా బాబు వచ్చేసి.
ఎందుకురా? లే, నిలబడండి ఒకసారి, హైట్ చూసుకుందాం. నిలబడు. దీనికైతే రెడీ పిల్లోడు. మా బావనే హైట్ ఉన్నాడే. బావ పట్టుకో దగ్గర, బావ దగ్గర, బావ దగ్గర రా. ఏంది వాడు సిగ్గుపడుతున్నాడు?
ఎంత ఎత్తున్నావు వచ్చేదంటే ఎంత ఎత్తున్నావు?
ఏం సిగ్గా నీకు బావ అంటే? మరి సిగ్గా? ఎందుకురా సిగ్గు?
ఇంకా మా పిల్లలు ఏమంటే ఇద్దరు కూడా ఎవరి దగ్గరికి అంత త్వరగా వెళ్ళరు, కొంచెం టైం అయితే పడుతుంది. సో ఆ టైం పట్టేదాకా కొంచెం కష్టంగానే ఉంటుంది వాళ్ళతోటి. ఇంకా బూస్ట్ అయితే తాగుతున్నారు. నేనైతే ఇంటికాడ నుంచి అయితే తీసుకొని వచ్చాను స్ట్రా గ్లాసెస్. దీనికి ఇలా అయితే తాగుతుంది పాప. సో మళ్ళీ ఇంట్లో ఉన్నాయో లేవనేసి నేను హైదరాబాద్ నుంచి అయితే తీసుకొని వచ్చా వాటిని.
ఏం తెస్తున్నావు కారుణ్య? ఏంటిది అది? చూపించు ఇట్రా, ఇక్కడ చూపి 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 నాకు చూపి. ఏంటిది అది? ఎవరికి ఎవరికి అది? ఎవరికే కారుణ్య? దండం పెట్టుకో. ఎట్లా దండం పెట్టుకోవాలా? కాదు, అద్దంలో తీసుకుంటున్నావా? అమ్మమ్మ అద్దమా? ఎవరిది అద్దము? చూడు, ఎవరిది నాన్న అద్దము? ఆ?
మన బయట పోతుందా?
ఇంకా పిల్లలిద్దరు కూడా ఎప్పుడు బయటే ఉండాలంటారు. ఇక్కడికి వస్తే బాబు అయితే ఎక్కువ అసలు ఇంట్లో ఉండమన్నా ఉండడు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ చుట్టూ తిరుగుతూ ఉంది మా బుడ్డది. వాళ్ళ అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళినా కూడా అమ్మతోటి వెళ్తూ ఉంది. ఇంకా మా బాబు డ్రెస్ అయితే ఇట్లా సింపుల్గా వేసాం మార్నింగ్. కొత్తవే, బట్ టీ షర్ట్ అయితే తీసుకున్నాము. అమ్మాయిలకైతే ఏమన్నా తీసుకోవచ్చు, బట్ అబ్బాయిలకి ఏమీ ఉండవు. జస్ట్ షర్టు ప్యాంట్ అంతే. ఎంత కాస్ట్ పెట్టినా కూడా ఇంకా అవే ఉంటాయి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి అమ్మే మొత్తం ప్రిపేర్ చేసింది. కంప్లీట్గా 1 మంత్ నుంచి, నాకు లాస్ట్ 1 మంత్ నుంచి చాలా వర్క్ ప్రెజర్ అయితే ఉన్నింది. అంటే హౌస్ షిఫ్టింగ్ ఉంది కదా, అక్కడ ప్యాక్ చేసుకోను, మళ్ళీ ఇక్కడ వచ్చి అన్ప్యాకింగ్ చేసి మళ్ళీ ఇక్కడ సర్దుకోను, చాలా ఇబ్బంది అయితే పడ్డాను లాస్ట్ 1 మంత్ నుంచి. ఇంకా అమ్మే నువ్వేం చేయొద్దని చెప్పి ఆ రోజు లంచ్ మొత్తం కూడా అమ్మే ప్రిపేర్ చేసింది. ఇంకా ఆ లంచ్లో వచ్చేసి ఒట్టిపప్పు చింతకాయ పచ్చడి అయితే చేసింది మా హస్బెండ్కి ఇష్టమని. అలాగే పప్పు చారు పెట్టింది. ఇంకా వైట్ రైస్, ఇంకా పప్పుచారు కూడా సపరేట్గా చేసింది పిల్లలకి, కొంచెం కారం తక్కువగా వేసి మళ్ళీ కొంచెం కారం ఎక్కువ వేసి ఇంకా దాంట్లోకి వడియాలు అయితే వేయించింది. ఇంకా రసంలోకి మనకి ఇలాంటివి ఏమైనా ఉంటే కొంచెం బాగుంటాయి కదా. ఇంకా అలాగే ఉప్పు మిరపకాయలు ఉంటాయి కదా, సో అవి కూడా అయితే చేసింది ఆఫ్టర్నూన్ లంచ్లోకి. ఇంకా మా వాడికి ఇష్టం సేమియా పాయసం, అలాగే మా హస్బెండ్కి కూడా ఇష్టము సేమియా పాయసం అంటే. సో వాడికి ఇష్టం అనేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అది కూడా చేసింది. ఇంకా మొత్తం కూడా అమ్మే చేస్తా ఉన్నింది. అమ్మకు కూడా ఈ మధ్యనే ఆపరేషన్ అయింది కదా, 2 నీస్ ఆపరేషన్ అయితే అయిపోయాయి. బట్ కొంచెం కష్టమైనా కూడా నువ్వేం చేయొద్దని మొత్తం అమ్మే చేస్తా ఉండింది.
చూపి ఐస్. చూపించు. బాగుందా? ఆ? బాగుందారా? చిట్టుడు చిట్టులు చిట్టులు ముచ్చులు.
అమ్మమ్మ.
ఎట్లా తినాలా ఐస్ చూపి?
అమ్మమ్మ సెకండ్.
ఎట్లా తినాలా?
బాగుందా?
ఇంక ఇక్కడ షణ్ముఖ్కి గిద్దలూరు ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఫ్రెండ్స్, ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరూ వాడికి ఫ్రెండ్సే కదా, ఇంకా ఎలా అయినా వాళ్ళ అందరితోటి ఇక్కడ వాడు బెంగళూరులో వాళ్ళ ఫ్రెండ్స్ ఉండే వీడియో చూపిస్తే వాళ్ళందరి పేర్లు అయితే చెప్తా ఉన్నాడు వాళ్ళకి. ఫుల్ టెంపరేచర్ అయితే ఉంది గిద్దలూరులో, బట్ ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం చల్లగానే వస్తుంది గాలి.
పోయిందా? అమ్మా? నువ్వు కట్ చేపిస్తావా మీ బావ కేక్? నువ్వు కట్ చేస్తావా అమ్ము? బావ చేయబట్టుకో కట్ చేపిస్తావా? నువ్వు కట్ చేస్తావా?
ఇంకా ఆ రోజు షణ్ముఖ్ బర్త్డే అనేసి ఇంక ఇంట్లోనే సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేపించాము. మేము వచ్చేసరికి మా బ్రదర్ అది కేక్ అయితే ఆర్డర్ ఇచ్చి తెప్పించాడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కేక్ కట్ చేపిస్తున్నాము. యాక్చువల్గా లాస్ట్ ఇయరే గిద్దలూరు రావాలనుకున్నాడు మా బాబు బర్త్డేకి, బట్ అది ఈ ఇయర్ అయితే సెలబ్రేట్ చేసాము ఇక్కడ.
ఇస్తారులేరా, కట్ చేయని వాళ్ళు ఇస్తారులే, అంత తొందర వద్దు.
నీకు కూడా తొందర వద్దు మామ.
కట్ చేయి నాన్న నువ్వు కూడా.
దాంట్లోనే ఫోటో పెట్టేశారు.
రే రంగా, ఓకే.
రంగనాథ్ గాలి పోయింది.
Bye friends, bye friends, tata friends. Good bye friends.
Cut చేయపో కేక్. చాక్ ఇస్తా. ఒరే ఒకసారి చాక్ అంటే ఇరా దానికి.
మొత్తం అయింది.
తీసుకో తీసుకో.
కట్ చేయి నువ్వు కట్ చేస్తే.
నేను ఇక్కడ ఉంటా, నువ్వు తీసుకో.
లేదండి, నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళు కట్టుకో. ఒరే అది కట్ చేస్తుందంట నాన్న, అది కట్ చేస్తుంది. హ్యాపీ బర్త్డే అమ్మ. అబ్బో ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి ఇద్దరు. అమ్మ బావకు పెట్టు.
ఇంక ఇక్కడ కనిపిస్తున్న బుడ్డది మా అన్నయ్య వాళ్ళ కూతురు. దానికైతే షణ్ముఖ్ అంటే చాలా ఇష్టం. ఇంకా షణ్ముఖ్ కూడా అమ్ము, దాని పేరు అమ్ము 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 అని చాలా ఇష్టపడతా ఉంటాడు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరం మా రిలేటివ్సే ఉన్నాము. సో ఇక్కడికి వచ్చినప్పుడల్లా కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది, అందరము ఇక్కడే ఉన్నాం కదా. సో ఇంకొక ఊరికి వెళ్ళాలా వాళ్ళని చూడాలన్న థాట్ అయితే రాదు, అందరం ఒకటే చోట ఉన్నాం కాబట్టి. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న పిల్లలందరినీ పిలిచి ఇట్లా సింపుల్గా అయితే కేక్ కటింగ్ అయితే చేపించాము. వాడికి ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాడు అమ్మమ్మ వాళ్ళు చేసుకోవాలా చేసుకోవాలా బర్త్డే అని, బట్ అది ఇప్పటికైతే అయింది.
ఇంకా ఎవరికైనా అంతే కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఆ ఫీలింగే వేరు. అది చిన్నదైనా పెద్దదైనా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మనకు ఏమీ అనిపించదు. మనం ఎప్పుడు తిన్నా ఎప్పుడు లేచినా కూడా మనం కావాల్సినవన్నీ అడిగి చేపించుకొని తినొచ్చు. సో ఎవరికైనా అదే ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. నేను లాస్ట్ 1.5 ఇయర్ నుంచి రాక ఇప్పుడు అసలు చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చాను. మా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని అయితే వచ్చాము, ఖచ్చితంగా రావాలి రావాలి అని చెప్పి. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు. ఇంక ఇలా సింపుల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో షణ్ముఖ్ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాము. మా బుడ్డదానికి కూడా <laughs> వాళ్ళందరినీ చూస్తుంటే కొత్తగా ఉంది. దానికి తెలిసినప్పటి నుంచి బెంగళూరులో పిల్లలతోనే ఆడుతూ ఉండినది, వాళ్ళనే చూస్తూ ఉంది కదా. సో వీళ్ళందరినీ కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండినది ఫస్ట్. బట్ 1-2 డేస్ అవుతున్న కొద్దీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఆడుతా అయితే ఉంది. మేము వచ్చి కూడా 3 డేస్ అయితే అయింది. May 5th Shanmukh birthday అయితే అయిపోయింది. సో నాకు కొంచెం పని మీద ఉండి నేనైతే వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా వచ్చిన పిల్లలకి స్నాక్స్ లాగా అనేసి ఇలా మొత్తం అయితే ప్లేట్స్లో పెట్టి అందరికైతే ఇచ్చేసాము.
యాడేస్లో తీసుకొచ్చి అన్నీ ఆడ వేయమని చెప్పిందా నేను? ఆడ పెట్టమన్నా సోఫాలో పెట్టమన్నా? ఆడ ఆడ తీ, అవి తీసి ఆడబెట్టు సోఫాలో. ఇదిగో నీ డ్రెస్సులు లేడా, నీ డ్రెస్సు కాడబెట్టు తీసి, తీ నీ డ్రెస్సు కాడబెట్టు తీసి, ఆడబెట్టు. అది అది కింద పడేసింది, అది పెట్టమంటే అది కూడా కింద పడేసింది. దిండు తీసి పైన పెట్టినానా? దిండు తీసి పైన పెట్టు, దిండు తీ ఫస్ట్. అత్తు.
ఇంకా మా బుడ్డదానికి అయితే ఫుల్ హ్యాపీ ఉంది. అసలు ఏం ఆడుతా ఉందో మా ఇంట్లో. మా అమ్మ ముగ్గేస్తా ఉంటే చాక్ పీస్ తీసుకొని వచ్చి వాళ్ళందరూ కూడా ముగ్గేస్తా ఉన్నారు.
సిగ్గుపడు ఇట్లా ఇట్లానే సిగ్గుపడు. ఎగటం నేర్చుకో. ఎవరు వచ్చిండ్రే మన ఇంటికి? ఎవరు వచ్చిండ్రు? ఎవరు వచ్చిండ్రు కారుణ్య? ఏ రే రే షన్నుగా కారుణ్య మామ కాదులే, మీ వీడియోనే.
కారుణ్య, డ్రైవ్ చేస్తున్నా బండి. ఇటు చూడురా.
షార్ట్ వీడియో పెడతావా?
ఆహా. ఎట్లా జంప్ చేయి, జంప్, మళ్ళా జంప్. కారుణ్య జంప్, కారుణ్య జంప్, మళ్ళా ఇటు చూడు నాకల్లి.
సో ఇలా ఈ వీడియోలో మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఫస్ట్ డే షణ్ముఖ్ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసాము, పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు అనేది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.